ఇప్పుడు డ్యామ్ల వల్ల వరదలు వస్తున్నాయి అంటారా ఇప్పుడు ఖమ్మం మున్నేరు వాగా అనేది వచ్చింది అంత మొత్తం అయిపోయింది కబ్జాల వల్లనా లేకపోతే ప్రాజెక్టుల వల్లన ఏంది అసలు ఖమ్మం ఏమైపోతుందంటే ఒక్కటేసారి చెరువులకు గండు పడుతుంది చెరువులకు గండు పడితే ఎక్కడ పోతే స్టోరేజ్ ఎప్పటికప్పుడు ఏ ఊర్లో ఆ ఊర్లు ఉండాలి వర్షం పడ్డది వర్షం పడితే ఏమైంది హైదరాబాద్ చుట్టూ మొత్తం పదహారు వందల చెరువులు ఉండేది పదహారు వందలు ఏమైనా ఇవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ లెక్కలు నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై అంటున్నారు ఐదు వందలు అంటున్నారు చెరువులు చెరువులన్నీ పోయినాయి ఇప్పుడు మనకి ఇక్కడే పక్కనే కూర్చున్నాం పక్కన ఈ చెరువు ఉంది చెరువు చెరువు అర్థం అది పోయింది ఈ పక్కన ముందు పోతే ఏమైంది కోమటి కుంట చెరువు ఉందా లేదు అల్లకుంట చెరువు ఉందా లేదు కుంటనే కదా బతుకమ్మ కుంట చెరువు చెరువే కదా అట్లా ఏడు చెరువులు ఉన్నాయి చెరువులు అన్ని పోయినాయి ఆ నీరు ఎక్కడ పోవాలి మరి ఇండ్లకే వస్తుంది వస్తుంది ఆ నీరు మళ్ళీ ఎక్కడ పోతుంది నదిలోకి పోతుంది నది పొంగుతుంది ఎక్కడికక్కడ ఉండి ఎప్పటికప్పుడు ఉంటే చెరువుల్లో ఉంటే ఉంటుంది ఎన్ని రకాల చెరువులు ఉన్నాయి ఊట చెరువులు వేరే ఉన్నాయి బావులు కూడా హైదరాబాద్లో ఎంత పెద్ద బావులీలు బావులి అంటారు ఇంజన్ బావులి అంటే పరకులు మాకు నీళ్ళు తోడింది పెద్ద బావులి మహాలక్క చందా బావులి ఇప్పటికి ఉంది సీఫల్లో ఉంది సెంట్రల్ ఇన్స్టర్ ఆఫ్ ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజ్లో ఈ ఫ్లూ ఉంది కదా అది దాని ఇప్పటికి ఉంది అది అదేవిధంగా గచ్చిబౌలి రేతి బౌలి ఒక బౌలిగా పెద్ద పెద్ద చెరువు అంటే చెరువు అన్నట్టు బావి అన్నట్టు ఎంత పెద్దది మీరు బోయ చూడండి ఇఫ్లు బోయ్ చూడండి ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజ్ చెరువు అంత ఉంటుంది అది చాలా లోతు కూడా ఉంటుంది దిగుడు బావి అంటాం కదా చాలా లోతు అది ఒక ఏనుగు మీద ఒక ఏనుగు పది ఏనుగు చూసు అంత పెద్దది చార్మినార్ పది పెట్టవచ్చు అంతంత పెద్దది అన్ని అంతే రేతి బౌలి అంటే ఇసుక బాయి గచ్చిబౌలి గచ్చున్న బావి దూద్బౌలి దూదున్న బావి హరి బౌలి పచ్చడి బావి అన్ని బావులే హైదరాబాద్లో బావులు చెరువులు చెరువులు కుంటలు కుంటలు కూడా ఊట చెరువులు కూడా ఉంటాయి సరస్సులు సరస్సులు అంటే వాటర్ అవే ఏర్పడ్డాయి మనిషితో వినే కాదు ట్యాంక్స్ అంటే మనం తోని సరస్సులు అంటే ప్రకృతి రీత్యా ఏర్పడ్డాయి ఎందుకంటే తెలంగాణ అంతా తెలంగాణ వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ట్వంటీ ఎయిత్ దేశంలో ఇరవై శాతం భూభాగము డక్కన్పేట భూమి కొండలు ఉంటాయి దక్కన పీఠం ఎత్తు ఎత్తైన పీఠభూమి కదా ఎత్తైన కొండలు కొండల మీద అడవులు అడవుల అడవుల వల్ల వర్షాలు పడతాయి తాకుతాయి కదా చెట్లు తాకుతాయి చల్లటి గాలి వస్తుంది మేఘాలు కరిగిపోతాయి కరిగిపోయి వర్షం పడుతుంది ఆ పడ్డ నీరు అంత ఎక్కడ పోతుంది సహజంగా ఏర్పడ్డాయని సరస్సు లేని మనిషి తవ్వితే చెరువులేని అది కూడా అత్యాశనే సరే అనుకుందాం కానీ డ్యాములు అనేది ఇంకా అత్యాశ డ్యాములు అవసరమే లేదా చాలా డేంజరు డ్యాములు కూల్చమని చెప్పి అమెరికాలో చెప్పిండ్రు రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది డ్యాములు కూల్చేసి అంత డ్యాములు కూరుస్తుంటే ఇక్కడ మనం కట్టుడైంది యూరోపియన్ అంతా కూరుస్తున్నారు అమెరికా అంతా కూరుస్తున్నారు ప్రకృతి విరుద్ధమనే చేయొద్దు ప్రకృతిని పరిరక్షించాలి నదులను పరిరక్షించాలి నదులను పునరుద్ధరించాలి ప్రకృతిని పునరుద్ధరించాలంటే డ్యాములు కట్టొద్దు అని చెప్తున్నారు చెరువులు ఉంచుకోవచ్చు మరి చెరువులు ప్రకృతి సిద్ధమై ఉన్నాయి చిన్న చిన్నవి కదా ఎక్కువ అత్యాశ కాదు అది అడవి నుంచి కిందికి వస్తే అదే ఒక చెరువు అవుతుంది ఏమో న్యాచురల్ గా ఏర్పడింది ట్యాంక్ ఏమో మనిషి తోగింది మనిషి తోబింది మనం ఉంచుకోవచ్చు కానీ సరస్సులు ఉంచుకోవచ్చు కానీ ఎక్కువ అత్యాశ తోటి పెద్ద పెద్ద చెరువులు ఇప్పుడు బాహుబలి మోటార్లు తెచ్చి కాళేశ్వరం ప్రకృతి అంటారా అన్ని ప్రకృతి విరుద్ధమే ఏమైనా అన్ని కూలిపోతున్నాయి కదా మనం చెప్పినమా అమెరికాలో ఎట్లయితే రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాములు కూలిపోయినాయో ఇక్కడ వాటి సహజంగానే కూలిపోతుంది కాంట్రాక్టర్లు మేపడానికి కదా ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు కాంట్రాక్టర్లు మేపడానికి కాంట్రాక్టర్లు రాజకీయ నాయకులు అందరి కుమ్మక్కయ్యి ఈ దొంగ పనులు చేస్తున్నారు అందుకని వరదలు వచ్చినాయి అంటే వర్షాలు వచ్చినాయి అంటే దానికి కారణం ఏందంటే మనం అత్యాశకు పోతున్నాము అత్యాశ మంచిది కాదు మహాత్మా గాంధీ చెప్పినట్టు ప్రతి మనిషికి సరిపోయినంత నీడ్స్ నీడ్స్ సరిపోయినంత ఉన్న దేవుడు ఇచ్చిండు ప్రకృతి ఇచ్చింది మీ గ్రీడికి సరిపోయేటంతదు మీరు అత్యాశతో ఏవో తినుకుంటూ పోతే ఏమవుతుంది నాశనం అయిపోతుంది అందుకనే అంతంత అవసరం లేదు తువ్విన అక్కడక్కడ చెరువులు తొవ్విన మాట రాజులు కూడా తువ్వి కరెక్టే కానీ ఉన్న సరస్సులే పెద్ద చేసిన వాళ్ళు వాటికి కట్టలు ఇప్పుడు సరస్సులు ఎట్లు ఏర్పడతాయి ఇప్పుడు అనంతపురం జిల్లా దక్కనిపిటభూమి రాయలసీమ అంతా దక్కనపీటభూమి నైంటీ పర్సెంట్ తెలంగాణ దక్కని పిటభూమి ఎటు ధర్మసాగరం చెరువు ఒక చెరువు కాదు భద్రకాళ చెరువు కావచ్చు ధర్మసాగరం చెరువు కావచ్చు లక్నవరం చెరువు కావచ్చు రామప్ప చెరువు కావచ్చు ఒకటి కాదు బయ్యారం చెరువు కావచ్చు ఎంత పెద్ద చెరువులు అవి వాటిద్దీ అట్లనే ఏర్పడాయి అనంతపురం జిల్లాలో ఏంది భూమి కంటే పెద్దది బుక్కపట్నం చెరువు ధరణి కంటే పెద్ద ధర్మవరం చెరువు అంతంత పెద్ద చెరువులు ఎట్లా ఏర్పడింది పాట జిల్లాలు ఏర్పడింది రాజులు కొంచెం దానికి తూములు కట్టినారు తూములు తూములు కట్టిన ఇప్పుడు మనం కూడా చేయాల్సింది ప్రకృతి చెరువులను కాపాడుకోవాలి అని తూములు కట్టండి సాగనీయండి సాగనియండి ఇంత పెద్ద ప్రాయక్టులు ఎందుకు కడుతున్నారు ఇండియాలో తప్ప ఎక్కడ ప్రాజెక్టులు కడతలేదు కట్టిన చెరువులు ప్రాయక్టులు అన్నీ పోతున్నాయి కొట్టుకుపోతున్నాయి కదా ఉంటున్నాయి అవి ఉంటలేదు ఉండవు ఉండవు కూడా ఆఖరికి మీరు పార్లమెంట్ కడితే పార్లమెంట్ కురుస్తున్నది గణపతి ఛత్రపతి శివాజీని పెడితే అది పడిపోతుంది ఏమైనా రోడ్లు తగ్గిపోయినాయి దీన్ని ఏం లేదు రోడ్లు అంతే కదా పోయే రూట్ అంతా అయిపోయింది ఇప్పుడు మొత్తం హైదరాబాద్ వర్షం ఎక్కువ ఉంటుందా వీళ్ళు నాసిరకం కట్టరా మీరు ఏం చేయాలి నాసిరకం అని కాదు మీరు హైదరాబాద్ నీళ్ళు ఏ చెరువు ఏ ఊరు చెరువులు ఆ చెరువులు చెరువులో నీళ్ళు కూడా రోడ్లకి వచ్చేసరికి చెరువులు మూసేసారు కదా మీరు ఆ నీళ్ళ నీళ్ళు పోతే రోడ్ ఇప్పుడు కృష్ణ నది ఉంది పాలేరు ఉంది మునేరు ఉంది అవన్నీ కృష్ణలో కలిస్తాయి కదా కృష్ణ కలిస్తే ఏమైతే అవన్నీ ఒక్కసారి పొంగుతుంది కృష్ణ పొంగుతుంది అందుకని ఎక్కడికక్కడ ఆగితే స్టోరేజ్ చేస్తే అటువంటిది కాదు అటువంటిది చేయాలి మనం నాశనం చేసినాము అందుకనే హైడ్రా మనం మంచిది అనుకోవాలి ఎందుకు అనుకోవాలంటే హైడ్రా అనేది ఎక్కడికక్కడ మనం స్టోరేజ్ చేస్తున్నాం ఒకటి బఫర్ జోన్లో కట్టద్దు ఎఫ్టీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టద్దు ఆ విధంగా మంచిదే ప్రకృతిని పునరుద్ధరించుకోవాలి కదా మంచిదే అయితే కఠినంగానే ఉండాలి అది కూడా మంచిదే కఠినంగా ఉండాలి అయితే అందరికి ఒకటే నీతి వర్తించాలి గుడ్డోళ్ళ కుంటోళ్ళనేమో ఏమో కూల్చేస్తారు మీరు మీ సొంత తమ్మునికి ఏమో నెల రోజులు వ్యవధిస్తారు నోటీస్ ఒకటే ఇస్తే చిత్తశుద్ధి ఉండాలి చిత్తశుద్ధి ఉండదు చిత్తశుద్ధి ఉంది చిత్తశుద్ధి లేదు అందుకని అందరికి ఒకటే వర్తించాలి ప్రకృతి ముందు చట్టం ముందు రాజ్యాంగం ముందు దేవుని ముందు అందరు సమానమే అట్లా చేయకుండా మీరు చేస్తే తప్పైపోతుంది ఒకటి రెండవది మూసి హైదరాబాద్ జిందాబాద్ అని మీరు ఒక సంస్థ కూడా పెట్టి హైదరాబాద్కోవాలి చెరువులను కాపాడాలి ఇప్పుడు రంగనాథ్ గారిని మీరు హైదరాబాద్ జిందాబాద్ కలిసిరాజ్ఞానకుండా ఒకసారి మెసేజ్ ఫోన్ లేపడు నాకు నంబర్ ఉంది ఫోన్ లేపడు బిజీగా ఉంటొచ్చిన ఆయన మనం కలిసి చెప్తాము కానీ ఈ ప్రోగ్రామ్ మాత్రం మంచిదే మనం అభినందించాలి అయితే ఏంటంటే రేపు ట్రిపుల్ వన్ జివో రద్దు చేసి రద్దు చేసేటప్పుడు రద్దు చేయాలని చూసి చంద్రబాబు నాయుడు అట్నే కేసీఆర్ చూసిండు కేసీఆర్ కేసీఆర్ చేసిండు కానీ చల్లదు ఎందుకంటే కట్టిందేమో మోక్షగుండ విశ్వేశ్వరయ్య కట్టిండు నైన్టీన్ నాటీ ఎయిట్లో ఫ్లడ్స్ వస్తే మోక్షగుండ విశ్వేశ్వరయ్య మ్యాథ్ సాగర్ ఉస్మాన్ సాగర్ అది మూసా మూసానది దాని తిరుగులో ఈసీ మూసీ అంటున్నారు కాదు ఈసా అంటే జీసస్ మూసా అంటే మోజస్ మోజస్ అంటే మోజస్ దేవుడు మూస అంటారు కదా మహమ్మద్ ప్రవక్త దేవుడు కాదు మహమ్మద్ ప్రవక్త కంటే ముందు మహమ్మద్ ప్రవక్త కంటే ముందు దేవదూత మహమ్మద్ ప్రవక్త కంటే ముందు జీసస్ జీసస్ కంటే ముందు మోజస్ సో మూసా అంటారు ముస్లింస్ సో మూసా మూసా పేరు మీద ఈసా పేరు మీద ఉంది అది ఆ స సహజమైనవి అవన్నిటిని దాన్ని విశ్వేశ్వర ఏం చెప్పిండంటే ఇది మనుషులు తాగాలే తాగాలంటే ఏం చేయాలంటే దాన్ని అపవిత్రం చేయొద్దు కలుషితం చేయొద్దు కలుషితం చేయొద్దంటే మీ మోరిల నీళ్ళు దాంట్లోకి రావద్దు డ్రైనేజ్ నీళ్ళు దాంట్లోకి రావద్దు పరిశ్రమలు అక్కడ పెట్టొద్దు పరిశ్రమలు పెడితే రసాయనాలని దాంట్లోకి వస్తే చెడిపోతాయి ఇప్పుడు ఏమవుతుంది ట్రిపుల్ వన్ జీవో తీసేస్తే మొత్తం రసాయనాలు వస్తాయి అంటే వీళ్ళు ఏం అంటే ఇది కూల్ చేసి ఇంకో ప్రాజెక్ట్ కడుదాం దాంట్లో డబ్బులు సంపాదిద్దాం అది ఆలోచన కానీ ఏమైతుంది హైదరాబాద్ నువ్వంటే కొడుకు అమెరికా పోతాడు కేసీఆర్ కొడుకు అమెరికా పోయిండు అమెరికా నుంచి కదా లెక్చర్ ఇస్తుంది ట్విట్టర్ లో ట్వీట్ పెడుతున్నాడు ఏదో పెడుతున్నాడు ఆయన ఎందుకు రావాలి జనంలోకి రావాలి కదా జనంలోకి వచ్చి మంచో చెడు మంత్రులందరూ పోయి నిల్చుంట నువ్వెందుకు రావు తెలంగాణలో సామెత ఏంటంటే సామెత నువ్వు మంచం మీద పడుకొని గుర్రాలను వెళ్తావా మంచం మీద పండుకొని వరద ఆపుతావా వరద నాప్తావా ఎట్లయితే నువ్వు అంటే అమెరికాలో కూర్చున్నావు అమెరికాలో కూర్చుంటే ఏంటి నీ స్వార్థమే కదా ఇంకా సీఎం అనుకుంటుండీ సిగ్గులే జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఫ్లైట్ బుక్ చేసుకుని రావాలి రావాలి కదా ఇప్పుడు మంత్రులు పోతున్నారు కదా ముఖ్యమంత్రి కూడా పోవాలి ఇప్పటిదాకా కేసీఆర్ అంటే ఎప్పుడు రాలేదు ఆయన ఫామ్ హౌస్ లో ప్రతిపక్ష నాయకుడు పోవాలి కదా ఆయన ప్రతిపక్ష జగన్ పోయి అసెంబ్లీకే రాలే ఆయన అసెంబ్లీకి రాలేదు సెక్రటరీ రాలేదు ఎక్కడ రాలేదు ఇంకెక్కడికి వస్తాడు వరదకొస్తాడు పోయేమో అని భయపడతారు ఒకవేళ కేసీఆర్ ఈ పదేళ్లల్లో కనుక మీలాంటి కలిసి ఎట్లా చేద్దామన్నా మరి ప్రకృతిని ఎట్లా కాపాడదాం చెరువులను ఎట్లా పునరుద్ధరణ అని అడిగి ఈ పదేళ్ళలో చేపట్టుంటే ఇలా కమ్మం మునిగిపోయేదాన్న అంటే ఎట్లా మునిగిపోయేది కాదు ఏం చేయలేదు ఆఖరికి ఏం పోయింది సుందిర్ల బాయ్ ఒకటి పోయినాయా అని బాయ్ కట్టిన వేల కోట్ల రూపాయలు పోయినాయి కదా లక్షలు డబ్బులు మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది ఆయన దగ్గర పనులు వసూలు చేసి లాగి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వసూలు చేయాలి కదా రాజకీయ నాయకుల దగ్గర చేయాలి కదా చేస్తే అందుకని ఎవరు భయం ఉండదు భయమే లేదు భయం ఎవ్వరికి లేదు రాజకీయ నాయకులకు అందుకనే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించాలి అవినీతి సొమ్ము కూడా బయటకు తీయాలి అయితే చిన్న సొమ్మ మయాకృష్ణ దగ్గర వసూలు చేయాలి చంద్రబాబు చంద్రశేఖరరావు దగ్గర వసూలు చేయాలి చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వసూలు చేయాలి మొత్తం దొంగ పనులే కదా ఇవన్నీ మేడిగడ్డ ఏమైంది బొందలగడ్డ అయింది కదా మరి దానికి శిక్షలు ఏమున్నాయి శిక్ష లేవు మేడిగడ్డ లేదు అన్నారం లేదు సుందరం లేదు మొత్తం నాశనమే అందుకని ఏందంటే ఈ నదులు కాపాడుకోవాలి చెరువులు కాపాడుకోవాలి లేదా ప్రకృతి నాశనం అవుతుంది ఈరోజు హైడ్రా వచ్చింది మంచి పని చేస్తుంది అయితే ట్రిపుల్ వన్ జివో రద్దు చేసేటప్పుడు మాత్రము మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఏం చెప్పిండో అదే అమలు చేయాలి మోక్షగుండం నైన్టీ నైన్టీన్ నాట్ ఎయిట్ ఫ్లాడ్స్ వచ్చినాక ఏం చేసిండంటే లోతు చూపించిండు మూసి చిన్న ఉన్నదాన్ని పెద్దగా చేసిండు లోతు చూపించిండు చుట్టూ సఫిల్ సఫిల్ అంటే కోట గోడ కట్టినట్టు కట్టేసిండు ఫసిల్ అంటారు దాన్ని గోడ కట్టేసిండు దాని తర్వాత రోడ్డు వేసిండు రోడ్డు తర్వాత మీరు ఏమన్నా కట్టుకోండి అని చెప్పి అక్కడ గుళ్ళు ఉన్నాయి జంగల్ పిట్టాబా గుడి ఉంది రౌలిగూడలో ఆ గుడి అదంతా దాంట్లో ఉన్నది అడవిలో ఉన్నది అది అట్లాంటి గుళ్ళ జోలికి పోవద్దు మీరు ఆ పక్కన ఇండ్లు ఉన్నాయి ఇండ్ల జోలికి పోవద్దు రోడ్డు తర్వాత మీరు పోవద్దు నది మంచిగా ఉంది కదా నదిలో ముందు కబ్జా అవుతుంటే ఏం చేశారు కబ్జా అయింది లారీలు ఆపుతుండ్రు బస్సులు ఆపుతుండ్రు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయింది ఇల్లు కట్టు దాన్ని ఆపాలి కదా ఆపలేదు అందుకని ఏంటంటే మూసి అంత పెద్ద నది దాన్ని మంచిగా చేయాలి మంచిగా చేయాలంటే ఫస్ట్ ఏంటంటే అక్కడ ఆక్రమణలన్నీ తీసేయండి మళ్ళీ పాత ఆ రోజులు ఏదైతే పెంచి రోప్ చేయండి బ్యూటిఫికేషన్ ఏం చేసిండి ఆయన బ్యూటీని లోతు పెంచి సఫిల్ కట్టి అటుపక్క ఇటుపక్క ఏం చేసిండంటే ఒక పక్క మ్యూజియం ఇంకో పక్క హైకోర్టు ఇంకో పక్క ఇటు మన స్టేట్ సెంట్రల్ లైబ్రరీ ఇవన్నీ పెట్టుకుంటూ పోయాండి అదే సరిహద్దులు కదా వీళ్ళు దాన్ని దాటిపోవద్దు స్టేట్ సెంట్రల్ లైబ్రరీ సరిహద్దు మనకు ఆ రోడ్డు సరిహద్దు అటు హైకోర్టు సరిహద్దు ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా హాస్పిటల్ సరిహద్దు కోల్సవాడి అంటారు దాన్ని కోల్సవాడి ఆ సరిహద్దులు చేసుకుంటూ పోయినప్పుడు దాన్ని దాటొద్దు ప్రజలను ఏడ్పించొద్దు కట్టేటప్పుడు పేదోళ్ళని గుడిసెళ్ళను రానియొద్దు వాళ్ళని ఏడిపియొద్దు ఏడిపిస్తే తప్పైపోతుంది ప్రజలు ఏం చేయాలంటే పేదోని జోలికి పోవద్దు మీ అన్నకో ఓ పేదోనికో చట్టమా నోటీస్ లేకుండా అందరిని ధర్మిస్తుంది కదా అది ఏడుస్తున్నారు కదా ఆడవాళ్ళంతా చూసిన చూస్తున్నారు ముసలి ఈయన ఈయననే గతంలో నోటీస్ లేకుండా ఇస్తున్నారు అని ఈయననే విమర్శించిన వీడియో ఒకటి ఉంది ఉన్నది అని విమర్శించి మరి ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు ఇచ్చినప్పుడు మీ ఎందుకు ఇచ్చారు నోటీసు అంటే మీ అన్న అందరి ముందు చట్టం ముందు సమానమైనప్పుడు పేదోడు ఒకటి మీ అన్న ఒకట ఇంకోట అని అతి సమానమా తప్పు కదా అది వాళ్ళు మామూలు పేదోళ్ళకి ఇచ్చినట్టు అందరికీ టైం ఇవ్వాలి టైం నోటీసులు ఇచ్చేసి తరిమేయాలి తరిమేది నేను కాదంటలేదు కానీ పేదోడు అయితే వాళ్ళకు ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించండి వాళ్ళు ప్రభుత్వం కట్టిస్తుంది కాబట్టి వీళ్ళు కట్టిస్తాయి ఇప్పటికే కట్టించు కేసీఆర్ కట్టించిండే వరికే లేదు అది ఖాళీగా ఉన్నాయి కదా ఇచ్చేస్తాయి ఇచ్చేసేయండి వాళ్ళు చూస్తారు అట్లే పక్కనే ఏదైనా ఉపాధి కూడా కల్పించండి ఎందుకు కనిపించండి అది కల్పించండి వాళ్ళ ఆశీస్ ఆశీర్వాదం మీకుంటుంది దీవెనలు ఉంటాయి అంతే గొప్ప వాళ్ళను దువామినా బద్దువా మిల్నా మీకు ఆ శాపం తగలదు పేదలకు కాదు ఖమ్మంలో అయితే పొట్టు పొట్టు గవర్నమెంట్ గవర్నమెంట్ను అసలు ఖమ్మంలోనే ఇంత వరద ఖమ్మమే ఇంత కొట్టుకపోవడానికి రీజన్ ఏందన్న మిగతా అన్ని జిల్లాల కంటే ఎక్కువ ఇప్పుడు ఖమ్మం గురించే చర్చ జరుగుతుంది ఇవన్నీ ఎక్కడ పోతాయి వరద ముఖ్యంగా ఏమైపోతుందంటే సింగరేణి ఉన్న చోట పెద్ద పెద్ద చెరువులు కదా బజారం అక్కడ ఉన్న చోట మీరు ఏం చేయాలి అక్కడ ఇల్లందు బజారం ఉంది అన్ని చోట్ల మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కడికక్కడ బా పునరుద్ధరించాలి వ్యవసాయం ఏమైందంటే ఎక్కువైపోయి వ్యవసాయం ఎక్కువ చెరువులు కుట్టాలంటే అక్కడ అవన్నీ వచ్చేసి ముందరాలేషన్ అవి ఎటు పోతాయి బాలేరు పెద్దది చేయదు కదా అది దానివల్ల ఇప్పటిదాకా ఆలోచనలు లేవు ఇంజనీర్లకు ఆలోచనలు లేదు అందుకనే వరదలు వచ్చినప్పుడు చిన్నారెడ్డి ఏం చెప్పిందంటే ముఖ్యమంత్రి తుఫాన్ వచ్చినప్పుడు దిగుసీమలు తుఫాను వచ్చినప్పుడు ఏం చెప్పిందంటే చెరువులు ఎట్ట కట్టాలను ఇంజనీర్లకు అంచనా ఉన్నదా లేదు తర్వాత తుఫాన్ వచ్చి ఉప్పెన వచ్చి కొట్టుకపోతే కొట్టుకోపోకుండా ఇల్లు కట్టిన అంతకండి ముందు ఇప్పుడు మీకు దూరాలు ఎట్లా వేయాలి వాసాలు ఎట్లేయాలి కిటికీలు ఎట్లా ఉండాలి తలుపులు ఎట్లుండాలి మీకు లెక్క ఉందా లేనేలేదు ఇట్లొచ్చిన గాలి అట్లా వెళ్ళిపోవాలి వెళ్ళిపోతే కొట్టుకపోవు ఇల్లు గాలి కొట్టుకో గాలికి లేచిపోతున్నాయి కదా పోతాయి అందుకని ఆ రోజుకి ఈ రోజు పరిస్థితి చిన్నారి చెప్పినట్టుగానే ఇప్పటికి కూడా జ్ఞానం లేదు ప్రభుత్వం వాళ్ళకి నేర్పిస్తలేదు ఇంజనీరింగ్ కాలంలో నేర్పిస్తలేదు ప్రకృతిని కాపాడుకోవడం ఎట్లా ఇప్పుడు ఈ మున్నేరు బాగు మరీ ఇంతగానో మీరు ఎప్పుడైనా చూసినా మీకున్న ఇంజనీర్ల అనుభవంలో ముందు అప్పుడు ఎప్పుడూ నలభై యాభై ఏళ్ళ కింద వచ్చిందట ఇప్పుడైతే మనం చూడలేదు ఈ మధ్య వచ్చింది రావడానికి కారణం ఏంటంటే చెరువులు కుంటలు నాశనం చేయడమే ఒకేసారి నీళ్ళన్నీ అందులోకి వచ్చేస్తుంది హైదరాబాద్ ఇప్పుడు ఉంది గండి గండిపేట నీళ్ళు ఉన్నాయి ఉస్మాన్ సార్ నీళ్ళన్నీ పొంగినాయి కదా ఆ పొంగితే ఏమైంది మూసి లేపేసింది కదా మూసి లేపుతా నీళ్ళని ఇట్లాంటి ఎన్ని నీళ్లు ఒకటి కాదు ఈ నీళ్ళని ఎందులోకి పోతాయి కృష్ణా పోతాయి విజయవాడ ఏమైతది విజయవాడ చూడండి పైన వంతన దాకా తాగుతున్న నీళ్లు ఎట్లా విజయవాడలో ఎందుకు ఎందుకు అట్లా మంగళగిరి ఎందుకు అట్లుంది ఈ తెలంగాణ జరిగింది అక్కడ కూడా ఈ నీళ్ళు అక్కడికే పోతాయి కదా తెలంగాణ చెరువులు కుంటే కబ్జాలు నాశనం చేయడమే ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది ప్రకృతిని మీరు నాశనం చేస్తే ప్రకృతి మీరు ఆడుకుంటే ప్రకృతి మీతో చిలకాటం ఆడుకుంటారు ఇఫ్ యూ ప్లే విత్ నేచర్ నేచర్ యూ ప్లే హృత్యూ ప్రకృతిని కంట్రోల్ చేసే శక్తి మనుషులు లేదు కాబట్టి మనుషులు ప్రకృతి చెప్పినట్టు నడవాలి ప్రకృతి అంటే మన తల్లి సంస్కృతంలో కూడా ఏం వృద్ధుల కూడా ఏం చెప్తారంటే కుదాబనాయ కుదరత్ దేవుడు ప్రకృతిని సృష్టించాడు దాన్ని మనం నాశనం చేయొద్దు ప్రకృతి పురుషుడు పురుషుడు అంటే దేవుడు ప్రకృతి పురుషుల సంయోగం వల్లనే జీవజాతి అనుభవించింది జీవజాతి ఉద్భవించింది కాబట్టి జీవజాతికి ప్రకృతిని పురుషుని ఇద్దర శక్తి ఉంటుందా ఉండదు కదా అందుకని మనం దానికి పరిమితికి లోబడి పని చేయాలి లేకపోతే ప్రకృతి నాశనం అవుతుంది ప్రకృతి కన్నీరు చేస్తే మొత్తం మున్నేరు అవుతుంది కన్నీరు అవుతుంది అందరం మొత్తం అందరూ అయితే ఇప్పుడు హైడ్రా లెక్క ఇప్పుడు ఖమ్మంలో కూడా ఒకటి పెట్టి అన్ని జిల్లా బాగుంటుంది అన్ని స్టేట్ అంతా పెట్టాలి ఆంధ్రాలో పెట్టాలి దేశమంతా పెట్టాలి దేశమంతా పెడితేనే ఈ ప్రకృతి ఉంటుంది లేకపోతే ఏదో ఒక రోజు అందరం నాశనం అయిపోతుంది అందుకని కాపాడుకోవాలి కాపాడుకోకపోతే కష్టమవుతుంది పెద్ద పెద్ద బావులు పెద్ద పెద్ద చెరువులు మామూలు చెరువులు ఆవి అందుకని అంపిక భవి చూడాలని మీకు తెలుస్తుంది అనంతపురం పోతే తెలుస్తుంది పెద్ద పెద్ద చెరువులు కదా అక్కడ అంతా అరహర్రాలు బుక్కరాయలు కట్టించింది నల్గొండ పోదాం పానగలు చూద్దాం పానగల్ దగ్గర ఎంత పెద్ద దాని పేరే ఉదయ సముద్రం అట్లే ఉంది కందురు చోలరాజులు కట్టింది దానికి నీళ్ళు రావాలి కదా నీళ్ళు రాకుండా చేస్తుంది వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క చెరువును కూడా కట్టకుండా ఉన్న చెరువులనే కబ్జాలు చేయడం వల్ల ఇదంతా జరుగుతుంది అన్ని సాగరాలు అండి పోతున్నాయి కబ్జాలు చేయడము తినేయడము అతి దాహం అతి అసలు అధికారంలో అతి దాహం వల్ల మొత్తం నాశనం అవుతుంది అందుకనే జనానికి చెప్పాలి జనానికి చెప్తే జనమే ప్రభుత్వం మీద బెత్తం చూపిస్తారు అప్పుడు ప్రభుత్వం గాడి గాడిలో పడుతుంది మీరు చెప్తున్నట్టు ఇప్పుడు లాస్ట్ సిక్స్ గ్యారెంటీలు డబ్బులు ఇచ్చుడు ఇవన్నీ కంటే కూడా ప్రకృతిని కాపాడుకోవాలి కాపాడుకోవాలి చెరువులను కాపాడుకోవాలి ఇప్పుడు మీరు అన్నట్టు కాళేశ్వరం కూడా మరి కూల్చేస్తేనే బెటర్ అంటారా అంటే ప్రకృతి దేశం మొత్తం మీరు చేయడం అదే కూల్తుంది మనం చెప్పేది ఏమంటుంది చూస్తాం కదా మనం అన్నారేమైంది సుంధీర్లు ఏమైంది అవసరం లేదు దేశం అంతా అమెరికాలో ఇంజనీర్ పోయి చెప్పండి అమెరికాలో ఏమైతున్నది పోయి రావాలి ఎందుకు పోతుంది రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయన ఎవరు ఆయన వచ్చి చెప్పమన ఏమైతుంది అంటే పోయి అక్కడ ఏంది ఎన్ని వేలు కూల్చినరు ఎందుకు కూల్చిన అదంతా వీళ్ళు పోయి చూసుకోవాలి యూరోపియన్ ఏం కూర్చుండ్రు రమ్మనండి ఇంజనీర్లు కూడా పంపించాలి బలవంతంగా వాళ్ళ ఖర్చులతో వాళ్ళని అమెరికా చూసి రమ్మనండి వాళ్ళ ఖర్చుతో ఇంజనీర్ యూరోప్ చూసినామనండి యూరోపియన్ యూనియన్ అంతా స్పెయిన్లో ఫ్రాన్స్లో ప్రతి చోట ఇంగ్లాండ్లో అన్ని చోట్ల కూలిచేస్తున్నారు కూలిచేసి మరి చెరువులు కట్టుకుంటారు మంచిగా లేదు నది భారత నదిని పునరుద్ధ నదిని పునరుద్ధరించాలి నదిని నాశనం చేయద్దు మీరు పది రోజులు నీళ్ళు తాగుతారు ఆ తాగలే తాగరు కదా బురికి కదా మరి డెబ్బై ఏళ్ళే అరవై ఏళ్ళే నీళ్లు ఉంటే అవి తాగితే ఏమైతుంది తాగితే రోగాలు వస్తుంది ఇవే పంట పండించినా హెల్త్ మంచి కూడా ఉండదు పంట పండించిన రూ ఉంటుంది మనిషి తాగే గేట్లు ఎత్తేస్తారు కదా ఎత్తే ఎత్తేస్తే ఎత్తేస్తేమవుతుంది పైన పైన ఉంటాయి కదా గేట్లు కింద ఉంటాయా అట్లాడుగుండే కదా కింద అట్లే ఉంటుంది అరవై డెబ్బై ఏళ్ళ నుంచి కింద అట్లనే ఉంటుంది మడ్డంతా అట్లనే ఉండదు దానివల్ల ఏమైతుంది అమెరికాలో అది చాలా సాల్మన్ ఫిష్ తింటారు చాలా ఇష్టం వాళ్ళకు సాల్మన్ ఫిష్ ఏమైతుందంటే చచ్చిపోయినాయి అని ముసలు చచ్చిపోయినాయి రొయ్యలు చచ్చిపోయినాయి చేపలు చచ్చిపోయినాయి ఎందుకు చచ్చిపోతున్నాయని చూస్తే బ్యాక్టీరియా ఉంది నీళ్ళలో ఓరి ఇంత ప్రమాదం అది అందుకని నదిని పునరుద్ధరించాలి బిందె నీళ్ళే ఏమన్నాము ఒక రోజు తర్వాత రెండో రోజు తాగాలన్నా నాలుగో రోజు ఐదో రోజు పదో రోజు తను నాచేదో వస్తుంది నాచ వస్తుంది విషం వస్తుంది క్రిమిల్ వస్తాయి నీళ్ళకి తెలియదు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇంటర్వ్యూలు రాజకీయ జోకర్లు వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్తా రాజకీయ నాయకులు చదువుతారా కోచింగ్ తీసుకొని పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఐదేళ్ళు అంతే ఏముంటది ఐఏఎస్ ఏ ఉంటుంది పుస్తకాలు పుస్తకాలు లేకపోతే సెల్ ఫోన్లు సెల్ ఫోన్ లేకపోతే కంప్యూటర్లు కంప్యూటర్లు లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తారు జాగ్రఫీ అవుతారు జాబ్ జాగ్రఫీ వాడు చిలక పలక లెక్క పలకాలే చెప్తాడు వానికి ఏముంటుంది వీనికి ఏమి ఉంటుంది ప్రపంచం మీరు జాగ్రఫీ ఏమైనా తెలుస్తుంది గుర్రెలు కాస్తాం తెలుస్తుంది వాడు గుట్ట గుట్టని నల్ల గొంగ వేసుకుని నల్ల మేకను తీసుకొని నల్ల తొమ్మల చుట్టూ తిరిగి వస్తుంది వీళ్ళకేమొస్తుంది అడగండి వీళ్ళేముంటు కలెక్టర్ ఏమి తెలవదు మీరు అడిగినట్టు గుర గురి మళ్ళీ ఒక మీటింగ్ పెడితే ఎక్కడెక్కడ చెరువు అన్నీ చెప్తారంటారు అన్ని చెప్తారు చెట్టు ఎక్కడుంది పుట్టెక్కడు ఎక్కడ ఉంది పాము ఉంది తేలు ఎక్కడ ఉంటుంది ఎక్కడ మీ ఆఫీస్ అని అడగండి ఇసుక ఎక్కడ ఉంటుంది అంటే నదిలో ఉంటుంది సార్ అంటాడు చెరువులు ఏమి ఉంటాయి చెరువు కూడా ఇసుకుంటారు చెరువుల ఇసుకుంటుందని తెలియదు చదువు అడగండి నల్ల రేగడి మట్టి ఉంటుంది సార్ చెరువులు అంటాడు వాగులు ఏముంటుందో తెలుస్తా వీళ్ళకు ఏమి తెలియదు వీళ్ళకు గుర్రెకు బ తేడా తెలుస్తుందా తెలియదు కదా వీళ్ళకు కుక్క పిల్లకు మేక పిల్లకే తేడా వీళ్ళు అందుకని వాళ్ళు చదువుకుంటే ఏముండదు అని చూపించారు కదా వాళ్ళు టీవీలు చూసి కంప్యూటర్లు చూసి సెల్ ఫోన్లు చూస్తే మిరర్ లైఫ్ ఉండాలి రియల్ లైఫ్ చూడలేదు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు తడ పుస్తకాలు ఇంకేముండో ప్రపంచం తెలియదు ప్రాక్టికల్ గా ప్రాక్టికల్ ఏం తెలియదు తిరగాలి ఎక్స్పోజర్ కాంప్రిహెన్సివ్ అండ్ పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్ ఇంపర్ఫెక్ట్ రైట్ ఇసుక కూడా ఈ దోపిడి వల్ల కూడా ఏమైనా ప్రకృతి వైపరీత్యాల కారణంగా వంకలలో ఎందుకంటే నువ్వు గంగా తల్లిని గంగా నీ తల్లిని పూజిస్తున్నావు కదా గంగ గుడ్డలు కావాలి కదా గుడ్డలంటే ఇసుకనే నువ్వు నీ సొంత తల్లిని వివస్త్రం చేస్తున్నావు నీళ్ళు భూమిలో కింకాలంటే అక్కడ నీళ్ళు ఇసుకలు నిల్చొని ఉండాలి నిల్చొని ఉంటే ఆ నీళ్లు భూమిలో కింకుతాయి భూమిలో ఇంకకుండా నువ్వు దాన్ని నాశనం చేసేస్తే తీసేస్తే నీళ్ళు ఎక్కడ ఉంటాయి కానీ విపరీతంగా దోషేస్తు మొత్తం తీసేస్తున్నారు అది తప్పు ప్రకృతిని ఆడుకోవాలి ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటారు కదా మరి సరిపడా తీసుకోవాలి అవసరం లేదు ఇప్పుడు ఇంత ఇల్లు కట్టుకుంటే ఏమైతుంది ఆర్సిస్తో కట్టుకుంటున్నాడు ఆర్సిస్తో కట్టుకుంటే ఢిల్లీలో చూడండి బాంబే చూడండి పెద్ద పెద్దవి కదా పైకి పోయినా నలభై అంతస్తులు యాభై అంతస్తులు అది ప్రకృతి విరుద్ధమైంది ఇసుక కూడా దోసి కట్ట ఇల్లు మట్టి మట్టి కూడా మట్టి అప్పుడు ఎందుకంటే అరవై డెబ్బై అంతస్తులు కడితే పైన పైకి పోయినా కొద్దిగా ఆక్సిడెంట్ ఉంటుందా ఉండదు కింది నుంచి పైదాకా ఈ రెండు అంతస్తులు పైది వేడి ఉంటుంది అరవై డెబ్బై అంతస్తులు అంటే వేడి వేడంత ఎక్కడ పోతుంది పైదాకపోతుంది ఒకదానికి ఒకదానికి అక్యుమ్ క్యుములేటివ్ అయిపోయి ఒక్క వేడి ఉంటుంది తర్వాత గాలి ఉండదు తర్వాత లోపల మీరు ఏసీలు పెట్టుకుంటే బయట నుంచి గాడి తెచ్చిన వచ్చిన గాలి గాలిని చల్లగా చేస్తుంది ఈ వేడి గాలి అంతా బయటకుపోతుంది దానివల్ల ఏమవుతుంది యాభై మూడు డిగ్రీలు ఆ ఢిల్లీలో వాతావరణం కశ్మీర్లో ముప్పై ఎనిమిది డిగ్రీలు హైదరాబాద్ డేంజర్ ఎక్కడ పోతుంది ప్రకృతి ప్రకృతి అనేది ఏది చేయదు దాంతో ఏమవుతుందంటే మొత్తం ప్రకృతి విరుద్ధమైనది జరుగుతున్నాయి బాంబేలో ఏం చెప్తున్నారు మేము పది కోట్లు ఇరవై కోట్లు పెట్టుకున్నాము ఇవి విల్లాస్ ఇవి దానివల్ల ఏమైతుందంటే అపార్ట్మెంట్స్ అరవై డెబ్బై అంతస్తులే గుడిసెల్లో జీవితమే బాగుంది అని చెప్తారు స్టేట్మెంట్ గుడిసెల గుడిసెల్లో పూరి గుడిసెల ఉంది పైనేం లేదు అందుకని మళ్ళీ మట్టి ఉండాలి ఇవన్నీ తీసేయాలి దివసం చేస్తే ఇన్ని వరదలు వస్తుంది వరదలు వస్తున్నాయి అందుకని అమెరికా లెక్క మరి గుడ్డుతో కడితే అమెరికాలో చేస్తూనే ఇల్లు కట్టుకుంటారు గుడ్తో చేయొచ్చు వాళ్ళు తెలియదు తెలుసు కదా వాళ్ళకి వాళ్ళు సిమెంట్ వాడరు ఏం వాడరు సిమెంట్ లేదు ఆర్సిసి లేదు స్టీల్ లేదు ఏం లేదు అందుకని మళ్ళీ మనం పాత పద్ధతి మెల్లమెల్లగా పాత వెళ్ళిపోతేనే పోతేనే అప్పుడు ప్రకృతి ఉంటుంది భవిష్యత్ తరాలు ఉంటాయి ప్రకృతి కన్నీరు చేస్తే మున్నేరు అవుతుంది కన్నీరు అవుతుంది ఏముండదు రైట్ అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న ఇదే అండి అసలు చాలా విషయాలు చెప్పిండు చాలా రోజుల తర్వాత అన్న అడగంగా అడగంగా దొరికింది ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చిండు ఇంకా భవిష్యత్తులో కూడా అన్నను అడిగి అనేక విషయాల మీద ఇంటర్వ్యూ చేద్దాం ఇవన్నీ కూడా ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లు చూడాలి తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు చూడాలి వెళ్ళి ఆహార పొట్లాలు ఇచ్చుడో వాటర్ బాటిల్ ఇచ్చుడో కంటి తుడుపు చర్యలాగా సమస్య వచ్చినప్పుడే చేయడమో కాకుండా అన్న చెప్పినట్టు మనం ఎట్లా బతికినాం మంచిగా బతికినాం కానీ భవిష్యత్ తరాలు బతకాలంటే ప్రకృతి బతకాలి ప్రకృతి బతకాలంటే మనం మారాలి ఈ దోపిడీ ఆగాలి అన్న చెప్పినట్టు రాజకీయంగా ఎవడైతే దోపిడీ చేసిరో కుంటలు కబ్జాలు చేసిరో వాళ్ళందరి దగ్గర రికవర్ చేయాలి దాని ద్వారానే ప్రకృతిని మంచి చేయాలి భవిష్యత్తులో ఈ అడ్డమైన ప్రాజెక్టులు కట్టకుండా ఈ చెరువులనే పునరుద్ధరించుకోవాలి ఎన్ని చెరువులు ఉన్నాయో అన్నీ చేసుకోవాలి అని ఆ రకంగా చేస్తూ ముందుకెళ్ళాలి ఇంకా మళ్ళీ ఒకసారి కూడా అన్నతో ఇంటర్వ్యూ చేద్దాం ఈ వీడియోని మాత్రం సీఎం రేవంత్ రెడ్డి దాకా వెళ్ళాలి వీళ్ళందరూ కూడా అమెరికా టూర్ పోవాలి ప్రకృతిని ఎట్లా కాపాడుకోవాలనే దాని మీద టూర్ పోవాలి కానీ ఫార్మా కంపెనీ తెస్తా బ్యాటరీ కంపెనీ తెస్తా ఈ కంపెనీలన్నీ ఏమొద్దు స్వామి మా భాషమన్న చెప్పినట్టు అక్కడ ప్రాజెక్టులను ఎట్లా కూల్ చేస్తున్నారు ప్రకృతిని ఎట్లా కాపాడుతున్నారు దీని మీద టూర్ పోయి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని ఆ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని కాపాడాలని నరేంద్ర మోడీ భారతదేశాన్ని కాపాడాలని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్